Uppal నియోజకవర్గం కురుమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పల్లోని శ్రీ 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 బీరప్ప స్వామి దేవాలయంలో గౌరవనీయులు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య కురుమ ప్రభుత్వ విప్ గారికి ఉప్పల్ నియోజకవర్గంలోని కురుమలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా గొంగడి రుమాలు, శాలువ, గొర్రెపిల్లతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ కురుమలకు ఏ ఆపద వచ్చినా సేవలుగా ఆదుకుంటానని, పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే నా వంతు సహాయం చేస్తానని. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గొరిగే రమేష్ కురుమ, రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి గొరిగే మల్లేష్ కురుమ, రేవు కృష్ణయ్య, చౌదరపల్లి పర్వతాలు, గొరిగే పెద్ద మల్లేష్ కురుమ, గట్టయ్య కురుమ, శ్రీనివాస్, వెంకటేష్ మరియు పెద్ద ఎత్తున కురుమ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
పాటల కళాకారిణి జమ్ము వెన్నెల గారిని వేదికపైకి రావాల్సిందే కోరుతున్నాం. అలాగే మన కుర్మ రాష్ట్ర నాయకులు కళ్యాణం గీతారాణి కుర్మ గారు, రాష్ట్ర బీజేపీ సెక్రటరీ గారు వేదికపైకి రావాల్సిందే కోరుతున్నాం. జంట నగరాల వచ్చి పరిచయం చేసుకో అక్క వెన్నెలక. ప్రముఖ ఒగ్గు కళాకారులు, రాష్ట్ర అవార్డు గ్రహీత ఒగ్గు ధర్మయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న కొంచెం సేపు. అలాగే జంట నగరాల కుర్మ మహిళా సెక్రటరీ బట్కిరి మంజుల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. జోన్ మహిళా అధ్యక్షురాలు బండారు మంజుల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నాకు దక్కినందుకు మీ అందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరొకసారి మన కుల గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా రేపు జరగబోయే ఎలక్షన్లో వార్డ్ మెంబర్ నుంచి ఎంపీ ఎలక్షన్ల వరకు కూడా మనలకు ప్రాతినిధ్యం వచ్చే విధంగా, మనలను భుజాల మీద వేసుకొని గెలిపించే విధంగా నేను కష్టపడతా. కాబట్టి ముఖ్యంగా తెలంగాణలోనే మొదటగా నా ఉప్పల్ కుర్మ సోదరులు, కుల బాంధవులు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు మనలకు ఎక్కడ ఏ ఆపదున్నా పెద్దలు చాలామంది చెప్పారు, ఒక రాజకీయంగా ఎదగాలంటే దానికి తోడు ముందుగా విద్య ఉండాలి.
జై కుర్మా, కుర్మల ఐక్యత.
తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు.